ఇందాక అవెంజర్స్ అసెంబుల్ అన్నా కదా,
అంటే ఇప్పుడు మనం అవెంజర్స్ గెటప్ వేస్తున్నామా?
ఎస్. ఆయనని భయపెడితే చాలు, భయపెట్టింది మనమే అని ఆయనకు తెలియకూడదు, మనకు మంచిది కాదు.
సరే ఇప్పుడు గెటప్స్ తీసుకుందాం. నేను స్పైడర్ మ్యాన్.
హలో, అంత లేదమ్మా, ఆల్రెడీ నేను ఎప్పుడో ఫిక్స్ అయిపోయా.
మరైతే నేను కెప్టెన్ అమెరికా.
నేను థార్. నా హ్యామర్తో కొట్టి కొట్టి చంపుతాను.
అరే మరి నేనేం తీసుకోవాలరా?
నువ్వు ఐరన్ మ్యాన్ బ్రో.
ఏ ఐరన్ మ్యాన్ నాకొద్దు, నాకు కెప్టెన్ అమెరికా కావాలి.
నేను ఇవ్వను.
ఏ మనం ఏమన్నా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్కి వెళ్తున్నామా? ఐరన్ మ్యాన్ రా నువ్వు. లవ్ you 3000 dialogue famous రా. సరేలే, అంత ఫేమస్ వద్దంటున్నావు కదా, నీ ఇష్టం. అదే నువ్వు
వద్దొద్దు, నాకు ఐరన్ మ్యానే కావాలి.
సరే పద, గెటప్ చేంజ్ చేసుకుందాం.
జంప్.
వావ్ రాహుల్, నువ్వు థార్ కదా, హ్యామర్ కావాలి కదా, తెస్తావు.
ఏంటిది హ్యామరా?
హా, మరి నీ కోసం థార్ నడిగి తెస్తా, మరి తీసుకా. నీకు షీల్డ్ కావాలి కదా, తెస్తా. ఇదిగో చూడు, ఇలా పెట్టుకో. అన్నిటికంటే ఇంపార్టెంట్, మనం ఎవరో వాళ్ళకి తెలియకూడదు, అందుకే మనం మాస్క్ పెట్టుకోవాలి.
నీ అవ్వ ఆపండి, అప్పటి నుంచి చూస్తున్నా, నాకేదే గెటప్.
ఒక పని చేయి బ్రో, నువ్వు కూడా ఐరన్ మ్యాన్ లాగా ఎగురు.
ఆహా, నేను హల్క్ అవుతా.
అవ్వు, ఎవరొద్దన్నారు? బాడీకి పెయింట్ పూసుకోపో.
నేను పూసుకోను, నాకు కూడా గెటప్ ఇస్తేనే వస్తా.
అబ్బా, వీడికి ఏం గెటప్ ఇద్దాం?
ఎందుకు నవ్వుతున్నారే, నాకు కూడా చెప్పండి.
బ్రో, మా గెటప్ కన్నా నీ గెటప్ సూపర్ ఉంటుంది.
అవునా, నేనేం చేయాలి ఇప్పుడు?
జస్ట్ కళ్ళు మూసుకో బ్రో, మేమే నీకు గెటప్ వేస్తాం.
సరే.
A few moments later.
Siddhu, open చేయి, ఓపెన్ చేయరా.
అరే ఏంటి ఇది?
ఐరన్ మ్యాన్ లాగా స్టీల్ మ్యాన్ రా.
బా తాకుతుంది.
సిద్ధు, మా మీద రిటర్న్ అటాక్ జరిగినప్పుడు మా మీద దెబ్బలు పడకుండా నువ్వే కాపాడాలి.
చూస్తావుగా ఈ స్టీల్ మ్యాన్ సత్తా.
అటాక్!
పద.
బా అబ్బా బా
రే, నీ గెటప్కి తీసుకోవాల్సిన జాగ్రత్త ఇదే. ఇలా కాని గొడవలో కింద పడ్డావో నిన్ను వదిలేసి వెళ్ళిపోతాం. పదా.
అబ్బా.
ఏ ఎవర్రా మీరు? ఏ పిల్ల పిశాచుల్లారా, ఎవర్రా మీరు? ఏ పిల్ల పిశాచుల్లారా, ఎవర్రా మీరు?
మమ్మల్ని ఆడుకోద్దంటావా?
ఏ వదలండ్రా,
హోలీ ఆడితే డర్టీ అవుతుందని ఇంట్లో కూర్చొని హోలీ ప్రోగ్రామ్ చూసుకోమంటావా నిన్ను?
మేమేం ఆడుకోవాలో నువ్వే చెప్తావా?
అదంతా కాదు, మాకు మార్క్స్ తక్కువ వస్తున్నాయని మా పేరెంట్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మమ్మల్ని ట్యూషన్ రమ్మంటావా?
ఏ ఏ వదలండ్రా, ఏ నొస్తుందిరా.
నిన్ను?